తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నేపథ్యంపై ప్రదర్శించబడుతున్న మాయాస్భా సిరీస్ ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదలైంది? A Amazon Prime, B Netflix, C SonyLIV, D Hotstar. Answer C SonyLIV. Vinayaka ఉత్సవాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధానం ద్వారా అనుమతులు ఇస్తోంది? A paper, B mobile phone, C single window system website, D స్థానిక police station. Answer C single window system website ద్వారా. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025 భారత పార్లమెంట్లో ఏ తేదీకి ఆమోదమైంది? ఏ August 11, B August 12, C August 21, D August 26. Answer B August 12. Bengaluru 2025లో global AI city ఇండెక్స్లో ఏ స్థానం సాధించింది? ఏ 12వ స్థానములో, బి 26వ స్థానములో, సి 30వ స్థానములో, డి 40వ స్థానములో. ఆన్సర్ బి 26వ స్థానములో. నేషనల్ స్పోర్ట్స్ గవర్నెన్స్ యాక్ట్ 2025 ఏ రాష్ట్రసభలో ఆమోదించబడింది? A Lok Sabha, B Rajya Sabha, C Lok Sabha మరియు రాజ్యసభ రెండింటిలోనూ, డి పై ఏవి కావు. ఆన్సర్ సి లోకసభ మరియు రాజ్యసభ రెండింటిలోనూ. భారతదేశం టూరిజం విజన్ 2047 కార్యక్రమం ప్రవేశపెట్టింది. లక్ష్యమేంటి? ఏ 100 మిలియన్ విదేశీ పర్యాటకులు, బి 200 మిలియన్ ఉద్యోగాలు, సి టూరిజం జీడిపి 5% నుండి 10% పెంచడం, డి పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. 2025లో భారత్ ప్రారంభించిన కొత్త సూపర్ కంప్యూటర్ పేరు ఏమిటి? A Anusandhan, B Bhaskara, C Param Rudra, D పై ఏవి కావు. ఆన్సర్ సి పరం రుద్ర. 2025లో కొత్తగా ప్రారంభమైన భారత్ డిజిటల్ పేమెంట్స్ మిషన్ లక్ష్యం ఏమిటి? ఏ ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ, బి ఈ కామర్స్ ప్రోత్సాహం, సి నగదు రహిత లావాదేవీలు పెంచడం, D online loan management. Answer C నగదు రహిత లావాదేవీలు పెంచడం.
అమరావతి రాజధాని అభివృద్ధి కోసం కేంద్రం ఎన్ని కోట్ల ప్రత్యేక నిధులను కేటాయించింది? ఏ 6,000 కోట్లు రూపాయలు, బి 4,200 కోట్లు రూపాయలు, సి 15,000 కోట్లు రూపాయలు, డి 2,787 కోట్లు రూపాయలు. ఆన్సర్ సి 15,000 కోట్లు రూపాయలు. 2025 ఆగస్టులో అమెరికా భారత్ నుంచి దిగుమతులు ఎన్ని శాతం పన్ను విధించింది? ఏ 25%, బి 35%, సి 50%, డి 75%. Answer C 50%. Kaleshwaram ప్రాజెక్టుపై తన నివేదికను ఆగస్టులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పించిన కమిషన్ ఏది? A Justice NL Narasimha Reddy Commission, B Justice B Chandru Commission, C Justice PC Ghosh Commission, D Justice HR Malhotra Commission. Answer A Justice NL Narasimha Reddy Commission. August 2025లో శ్రీనగర్లో ప్రారంభమైన వాటర్ స్పోర్ట్స్ ఫెస్టివల్ ఎన్ని రోజులు జరుగుతుంది? ఏ 2 రోజులు, బి 3 రోజులు, సి 4 రోజులు, డి 5 రోజులు. ఆన్సర్ బి 3 రోజులు. ఏ దేశంలో ఆరోగ్య కేంద్రాలపై దాడుల కారణంగా అక్కడి మానవతా సహాయ కార్యక్రమాలు నిలిచిపోయాయి? A Ukraine, B Israel, C Sudan, D Syria. Answer C Sudan. 2025లో భారతదేశంలో జరుగుతున్న హాకీ ఆసియా కప్ టోర్నమెంట్కు ఆతిథ్యమిస్తున్న రాష్ట్రమేది? ఏ పశ్చిమ బెంగాల్, B Bihar, C Jharkhand, D Odisha. Answer B Bihar. 2025 ఐపీఎల్లో 4000 పరుగుల మార్కును అత్యంత వేగంగా చేరుకున్న భారత బ్యాట్స్మెన్ ఎవరు? A KL Rahul, B Virat Kohli, C Rohit Sharma, D Suryakumar Yadav. Answer D Suryakumar Yadav. 2025లో భారత ప్రభుత్వంచే ప్రకటించబడిన కొత్త పీఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజనకు కేటాయించిన మొత్తం బడ్జెట్ ఎంత? ఏ 50,000 కోట్లు, బి 75,000 కోట్లు, సి 99,446 కోట్లు, డి 1.2 లక్షల కోట్లు.
ఆన్సర్ సి 99,446 కోట్లు. 2025 ఆగస్టులో తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్ట్ విధానంలో కొనసాగుతున్న ఎంతమంది ఉద్యోగులను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది? ఏ 5,000 మంది, బి 6,729 మంది, సి 7,500 మంది, డి 8,100 మంది. ఆన్సర్ బి 6,729 మంది. 2025లో ఆన్లైన్ గేమింగ్ బిల్ ప్రకారం ఏ క్రీడను భారతదేశంలో చట్టబద్ధమైన పోటీ క్రీడగా గుర్తించారు? A cricket, B football, C esports, D basketball. Answer C esports. 2025 ఆగస్టులో ఏ తెలుగు రాష్ట్రంలో మహిళల కోసం స్త్రీ శక్తి పథకం ప్రారంభించబడింది? ఏ తెలంగాణ, బి ఆంధ్రప్రదేశ్, సి రెండు రాష్ట్రాలు, డి ఏది కాదు. Answer B Andhra Pradesh. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. ప్రతిరోజూ ఇలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి.